హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. అందరికీ నవరాత్రులు అయితే ఎలా జరుగుతున్నాయి? మాకైతే మంచిగా అయితే జరుగుతున్నాయి. అందరికీ జై భవానీ, శ్రీమాత్రే నమః. ఈరోజు అయితే పొద్దుగాలైతే మా ఇంట్లో మా సాములు అయితే లేచిర్రు అనమాట. తెల్లారుజాము 4 గంటలకైతే మా సాములు అయితే లేచిర్రు. మా సాములు అయితే తానాలు చేసి ఇంకా నెత్తులు తోముకొని, పారాణి పూసుకొని, బొట్లు పెట్టుకుని అవన్నీ చేస్తుర్రు. ఇంకా నేనైతే సాములకు ప్రసాదానికి అయితే ఈరోజు ఏమేమి చేస్తున్నా నేనైతే మొత్తం అయితే చూపిస్తాను. రెండవ రోజు పూజ ఎలా అయిందో లేచిన కానించి నైట్ పండుకునేదాకైతే మొత్తం ఫుల్ ఫుల్ డే పూజ అంతా ఇల్లు అయితే ఉంది. సాములు కూడా చూడండి, ఇళ్ళ కొంచెం కొంచెం నాకు తెలిసినవి అయితే నేను కూడా చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ భవానీలను భవానీ అని పిలిచి, సాములు సామి అని పిలిచి ఎవరిని పట్టినా మళ్ళీ అదే వస్తుంది, అందరినీ భవానీ అని సామి అనేసి. ఆ భవానీ వాళ్ళు అయితే పూజ అయితే చేసిర్రు. డ్రాగన్ ఫ్రూట్ అయితే పెట్టినాం అనమాట ప్రసాదం కోసం పొద్దున్నే. అట్లా ఎప్పుడు పూజ చేసినా ఏదో ఒక ప్రసాదం పెట్టాలి. ఈ సాములు అయితే రెడీ అయ్యి పోషమ్మ తల్లి గుడికి అయితే వెళ్తురు. దుర్గమ్మ తల్లిని కూడా నిలబెట్టారు అనమాట పోషమ్మ గుడిలో. ఇంకా సాములు అయితే దర్శనం చేసుకోనికి అయితే వెళ్తారు. ఇప్పుడు ఆ సాములు వచ్చే కల్లా నేను అన్నం, కూరలు, అన్ని ప్రసాదాలు అయితే ఆ సాముల కోసం మధ్యాహ్నం కోసం అయితే రెడీ చేసి అయితే వెళ్ళాలన్నమాట. ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు అయితే చేసి పెడుతుంది సాములకి, ఇంకా పనికి వెళ్ళాలి కాబట్టి సాముల కోసం నేను పొద్దుగాలనే చేస్తున్నాను అనమాట. మా సాములు ఏం తింటారో ఈ వీడియోలో అయితే మొత్తం అయితే చూడండి. పొద్దునైతే దేవుడికి ఏ ప్రసాదం అయితే ఫ్రూట్స్ అయితే పెడతారో ఆ ఫ్రూట్స్ అన్నీ అయితే ఈ సాములు కూడా అయితే ఫ్రూట్స్ అయితే తింటారు. అయ్యగారిని పెట్టవచ్చా పెట్టద్దా, లేదు పెట్టాలా అన్నారు. సరే అన్నాం. సాములు అయితే ఫ్రూట్స్ తింటారు. పాలు అయితే ఈ సాములు అయితే అందరూ అయితే తాగట్లేదు. ఇంకా మా చిన్న సామికి అయితే ఎప్పుడు ఫ్రూట్స్ తినాలా అని అయితే ఉంది. మా సాములు అయితే నిమ్మలంగా జై దుర్గా భవానీ అని దండం పెట్టి అయితే తింటారు. నేను కొబ్బరి అన్నానికి అయితే కొబ్బరి అయితే మిక్సీ పట్టి అయితే పెట్టుకున్నా. కొంచెం అల్లం నూనె వేసుకొని తాలింపు గింజలు, ఇంకా పులిహోర తాలింపు పెట్టుకున్నట్టే అనుకోండి, మస్తు మందికి అయితే వస్తుంది కొబ్బరి రైస్ అయితే, కొబ్బరి అన్నం. నేను కూడా అయితే ఈరోజు రెండవ రోజు కొబ్బరి అన్నం ప్రసాదం కాబట్టి నేను కూడా అయితే అదే చేసిన అనమాట. అట్లనే వంకాయ కూర, పప్పు, హల్వా అవన్నీ అయితే మళ్ళీ ఒక షార్ట్ వీడియో తీస్తా. ఎక్కువ ఎక్కువ అయితే వీడియో తీయనీకైతే టైం అయితే ఉండట్లేదు, దొరికిన వాటికైతే తీస్తున్నా. సాములు నేను పని పోయే సాములు అయితే ఒక్క పొద్దు తిడిసిరు. మధ్యాహ్నం అయితే తిని కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నారు అనమాట. సాములు పండుకురు. ఇంకా నేను వచ్చి మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని, సాములు అయితే పొద్దుకి ఏదో ఒకటి స్నాక్స్ తింటారు కాబట్టి సాములకి ఏం చేయాలో అర్థం కాలే. ఇంకా బియ్యం పిండి వేసి అయితే చకోడీలు అయితే చేసిన.
సాయంత్రానికి అయితే చకోడీలు అనేసి ఇంకొకటి కిచిడి అయితే చేసిన అనమాట. సాములకైతే ఈ కాంబినేషన్ అయితే చాలా ఇష్టం. అదే అమ్మవారికి ఎక్కించి సాములకు కూడా పెట్టాలి. ఇంకా పూజ కార్యక్రమానికి అయితే మొత్తం అయితే తయారైతే చేస్తున్నా. ఇంక ఈ సాములు అయితే ఇంకా తానాలు చేసి అయితే రెడీ అయితే అవుతారు. ఇంకా బొట్లు అయితే పెట్టుకోలేదు, పారాణులు పెట్టుకోలేదు. ఇంకా సాములు పొద్దుకు మూడు సార్లు తానాలు అయితే అవుతున్నాయి. సాములు తానాలు చేసి వచ్చి పారాణి అవన్నీ పెట్టుకునే కల్లా నేనైతే మొత్తం అయితే తాలింపు అయితే పెట్టేసిన అనమాట. కిచిడి కూడా తాలింపు పెట్టిన, పూడీలు అవన్నీ చేసి అయితే మొత్తం అయితే రెడీగా పెట్టి ఇంకా పూజ కాడ అయితే కూర్చున్నా. ఇలా ప్రత్యేకమైన వీడియో ఏంటంటే నేనైతే ఈరోజు అఖండ జ్యోతికి అయితే ఒకటైతే తీసుకొచ్చినాను. మట్టి ప్రమిద అయితే పెట్టినాం కానీ మొత్తం అయితే పొగ వారుతుంది మొత్తం. మళ్ళీ పైన సీలింగ్ ఉంది, మళ్ళీ ఏమన్నా అవుతుందేమో, మన సొంత ఇల్లులు కదా, రెంట్ ఇల్లులు కదా అనేసి మళ్ళీ అఖండ జ్యోతి తీయొచ్చో తీయకూడదని భయపడ్డా. ఏం కాదని అంటే మటుకి మళ్ళీ నేను ఇంకొకటి అయితే కొత్తది అఖండ జ్యోతికి అయితే గ్లాస్ టైప్ అయితే కొనుక్కొచ్చిన. అది కూడా అది మీతో షేర్ చేసుకుందాను. మా సాములు కొద్దిగా వీడియో తీయమంటే తీసి, వాళ్ళు సాములు చేసారు కాబట్టి పూజ పూలన్నీ అయితే తీసిన, మళ్ళీ ఫ్రెష్గా అయితే వేసుకుంటున్నా. పూలు మస్తు తెచ్చినాం కాబట్టి అన్ని పూలు ఏ పూటకు ఆ పూట అయితే మంచిగా అయితే వేసుకుంటున్నాం అనమాట. భవానీలు ఎలా ఉన్నారో కామెంట్ అయితే పెట్టండి. మా భవానీలు అనరాదు, ఎందుకంటే అమ్మ అందరికి అమ్మే. ఇంట్లో అమ్మ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. పూజ ఇట్లనేనా కాదా కూడా అయితే చెప్పండి. నాకు తెలిసిన వాటికైతే నేనైతే పూజ అయితే చేసిన, మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం అయితే విగ్రహం అయితే కొనుక్కొచ్చుకున్నాను అనమాట. ఆ విగ్రహం కూడా మంచిగా అభిషేకం కూడా మొత్తం చేసినాం. ఇంకా ఈ విగ్రహం అయితే మన పూజ అయిపోయాకల్లా అయితే గౌరీదేవి కాడైతే కుంకుమ అయితే చాలా అయితే ఉండాలంట. సాములు నేను పూజ చేస్తుంటే ఇటు నుంచి ఓ సాము వచ్చి గుంజ, అటు నుంచి ఓ సాము వచ్చి గుంజ. ఇంకొక 4 రోజులు పోతే కానీ సాములకైతే అలవాటు అవుతుంది. నిన్ననే కాబట్టి ఈ రోజుకి ఇంకా కొంచెం కొంచెం అయితే అర్థం అవుతుంది. సాములు అయితే మంచిగా అడిగేసుకుంటారు, పాటలు వేసి మంచిగా అయితే డ్యాన్స్ చేస్తారు అనమాట, సప్పట్లు అయితే వేసుకుంటా. నేను చెప్పిన కదా, నేనైతే అఖండ జ్యోతికి అయితే గ్లాస్ వచ్చి సెట్ వచ్చేసి అయితే తీసుకొచ్చిన అనేసి, అదైతే ఇదే అనమాట. చూడండి, అదైతే 650 అయితే చెప్పిండు అన్న అయితే, లాస్ట్కి అయితే 550కి అయితే ఇచ్చిండు. ఇత్తడి, ప్యూర్ ఇత్తడి, చాలా వెయిట్ అయితే చాలా ఉందనమాట. ఆయిల్ కూడా మంచిగా పట్టిద్ది, గ్లాస్ కూడా చాలా ప్యాకింగ్ కూడా మస్తు వచ్చింది. ఇంక ఇది ఇట్లా ఇట్లా అఖండ జ్యోతులు అప్పుడు పెట్టుకొని తర్వాతకి అయితే దాచి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇది ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మా సాములకైతే మస్తు అయితే నచ్చింది. నేనైతే మినిమం ఒక ఐదారు షాపులు అయితే తిరిగిన అనమాట. ఈ రోజైతే నేనేమనుకున్నంటే పొయ్యి రాగానే ఒక్క పొద్దు విడిచి కొంచెం సేపు పండుకోవాలనుకున్నా, పని పోయి రాగానే కొంచెం సేపు పండుకోవాలనుకున్నా. కానీ అయితే నేనైతే అసలు పండుకోలేదు, అలసట అనే లేదు. అమ్మకి ఆ 10 చేతులు ఉంటే అమ్మ అలా నుంచి ఒక్క చేయి బలం ఈ తల్లి. ఈ ఐదుగురు సాముల్ని నేను మొత్తం చూసుకుంటా అని అయితే మొక్కిననమాట. మొక్కినందుకో ఏమో నాకైతే మంచిగానే ఎనర్జీ అయితే ఉంది. మొన్న 3-4 రోజుల క్రితం అయితే మస్తు జ్వరం వచ్చి, ఒళ్ళు నొప్పులు వచ్చి అయితే అస్సలైతే ఆరోగ్యం బాగాలేకుండే. ఇప్పుడైతే ఆ తల్లి దయ వల్ల అయితే మంచిగా అనిపిస్తుంది. మా సాములు కూడా ఏం ఆగుతారో దేనికైనా అనుకున్నా, సాములు మంచిగా అయితే ఆగుతారు. ఏ దీపం పెట్టినా, మట్టి దీపం పెట్టినా, ఇత్తడి దీపం పెట్టినా, ఎండి దీపం పెట్టినా పసుపు కుంకుమ అయితే దీపానికి కంపల్సరీగా అయితే పెట్టాలి. అయితే నూనె అయితే పోసుకొని కొంచెం సేపు అదైతే నానబెట్టి పసుపు కుంకుమ గంధం అయితే పెట్టుకొని ఒక పువ్వు వేసుకొని అక్షంతలేసి దుమ్ దుర్గాయ నమః. మనం వేద మంత్రాలు చదవటైతే రాదు, అయ్యగారు చదివినట్టయితే మనకైతే అన్ని మంత్రాలు అయితే రాదు. ఇంక ఇవాళ రేపు అయితే యూట్యూబ్ వచ్చింది కానీ అంత మునుపు అయితే ఏ మంత్రాలు రావు. అందుకోసం అయితే మనసులో దుమ్ దుర్గాయ నమః అనుకుంటే చాలు, అన్నిటికీ అన్నీ అమ్మే చూసుకుంటుంది అనమాట. కష్టమైన నష్టమైన అమ్మే చూసుకుంటుంది. ఇలా మా సాములు అయితే ఒక ఐదారు గుళ్ళు అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చిర్రు. ఇంకా పూజ అయితే మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది. అలా మా సామి అయితే కుంకుమతోనైతే నిండిపోయింది అనమాట. అమ్మ అయితే కుంకుమతోనైతే నిండిపోయింది. ప్రసాదం అయితే పెట్టినాం. ప్రసాదం పెట్టినప్పుడు కంపల్సరీ వాటర్ అయితే పెట్టాలి. వాటర్ పెట్టకుండా అయితే అస్సలు అయితే ఉండొద్దు. ఇంక ఇక్కడ కూడా పైన కూడా పూజ చేసుకున్నాం. ఫస్ట్ నేను ఇంట్లో ఎల్లమ్మ తల్లికి దీపం పెట్టినాకే కింద పూజ చేసేటప్పుడు దీపం పెడతా అనమాట. మన ఇంటి దైవాన్ని నమ్మే ఏ దైవాన్ని నమ్మాలని నా నమ్మకం. అయితే సాయంత్రం అయితే గుడికి వెళ్ళి వచ్చి అయితే తింటుర్రు అనమాట. హారతి కూడా మీరు కూడా తీసుకోండి మాతో పాటు. జై దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః.